ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు Muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు ఎవరైతే సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళందరికీ బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పాలి. ఒక్కొక్కరుగా పోలీస్ కేసు ఫైల్ అవుతుంది, జైలుకి వెళ్తున్నారు. సో మరి ఇలా ప్రలోభాలు పెట్టి, ఆశ చూపించి, డబ్బు కోసం, స్వార్థం కోసం వేరే వాళ్ళని ఉచ్చులోకి దింపి ఇలాంటి వాళ్ళకి గరుడ పురాణంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి గురుగారు అసలు?
తప్పకుండా అబ్బా, ఇది వాస్తవానికి కూడా యూత్పై ఎక్కువగా కూడా ఇబ్బందికి గురి చేసేటువంటి పరిస్థితి. గుంటూరు దగ్గర ఒక ప్రభాకర్ అతని పేరు, వాళ్ళ అబ్బాయి పాపం ఇలాగే మంచి చదువు కోసము హైదరాబాదులో ఒక కాలేజీలో చేర్పించినటువంటి ఆ పిల్లవాడు ఫ్రెండ్స్తో కలిసి ఇవే బెట్టింగ్ యాప్లో సుమారుగా ఒక తొమ్మిది పది లక్షల వరకు కూడా పోగొట్టుకొని ఏం చెప్పాలి ఏం చేయాలి తెలియక ఫ్రెండ్స్ పెట్టేటువంటి టార్చర్ బాధను భరించలేక సూసైడ్ అటెంప్ట్ చేసి పో హాస్ మన హాస్పిటల్లో కొంత జాగ్రత్తగానే బయటికి వచ్చి సో తండ్రి ఆ బరువును మోసినటువంటి పరిస్థితి. ఇంట్లో వాళ్ళ జామ తోట పాపం ఎంతో కొంత ఆ యొక్క తోటను అమ్ముకొని ఆ డబ్బులను వారికి కట్టడం జరిగింది. అంటే ఎంతో ఇది సున్నితమైనటువంటి, ఇప్పుడు ఫోన్లు ఇవాళ రేపు అందరి వద్ద ఉంటున్నాయి. సో ఎటు వెళ్ళాలి ఎటు వెళ్ళకూడదు అనేటువంటిది మనం ఊహించుకోవాలి. ఇప్పుడు మన నాకు వస్తవి చెప్పలేం కదా. ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చింది, ఇవేమో యాడ్స్, ఈ యాడ్స్ మీరు చూడడం వల్ల వీటిని నలుగురికి చెప్పడం వల్ల మీకు ఇంత అమౌంట్ అనేది వస్తుంది అని, అంటే రకరకాలుగా నేను చెప్పేది ఒక్కటి చెప్తున్నా సబ్జెక్ట్ ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. ఆన్లైన్ గేమ్స్ అన్నా బెట్టింగ్ యాప్స్ అన్నా శనికి రాహువుకు బుధునికి సంబంధించి. సో జాతకరీత్యా ఎవరికైతే శని బుధ రాహు అద్భుతంగా ఉంటారో వారు ఇందులో విజయం పొందిన వారు ఉంటారు. ఎవరైతే ఇబ్బందికరంగా అంటే బాగా ఉండదో వీరు డౌన్ఫాల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే పిలిచారో, ఇప్పుడు ఎవరి మీదనైతే ఇప్పుడు ఈ నిజంగా భారతీయుడు ఈ యొక్క ప్రపంచ యాత్రికుడు అన్వేష్, అదే జనరల్గా అంటే నిజంగా ఎక్కడో ఉన్నాడు, నాలుగు సంవత్సరాలు అయిందా ఐదు సంవత్సరాలు అయిందా అన్నాడు ఎక్కడికో వెళ్ళి.
యాత్రికుడు అన్వేష్, సో అతను యుద్ధం స్టార్ట్ చేశాడు, ఇలా జరుగుతుందని చెప్పి. అవును, నాలుగు సంవత్సరాలు అయింది.
సో నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, నిజంగా ఎంతో గర్వకారణం. అంటే తను ఒక్కడే అయ్యుండి ఇంతటి యుద్ధాన్ని ఎదుర్కొన్నటువంటి దాఖలు, ఇది యుద్ధమనే చెప్పవచ్చు.
చావు అంటే వేల కోట్ల మాఫియా betting అనేది, వాళ్ళందరి మీద యుద్ధం.
అదే కదా, యుద్ధమనే చెప్పవచ్చు ఇది. సో భారతదేశం మీద ఉన్నటువంటి ప్రేమ అని అనుకోవచ్చు అన్ని రకాలుగా కూడా. ఈ అన్వేష్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు తన జాతకరీత్యా కూడా మేషమే ఉదాహరణకు. సో తనకు ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమైంది. సో ఈ గత మూడు నాలుగు ఎప్పటి నుంచో చెప్పినా కూడా ఈ రెండు మూడు నెలల నుండి కూడా అద్భుతంగా తనకు బలం రావడము, తనకు ఈ యొక్క సజ్జనార్ గారు మాట్లాడము, అంటే కొందరికి ఈ ఏలినాటి శనిలోనే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటే కొందరికి ప్లస్ జరుగుతుంది.
అవును, సపోర్ట్ దొరుకుతుంది అందరి నుంచి.
సో ఇదే ప్లస్ ఆ అన్వేష్ గారికి. సో నా తరపున కూడా కృతజ్ఞతలు అందరి వారికి.
ఇక ఇన్ఫ్లుయెన్సర్ దగ్గరికి వద్దాం గురుగారు. మనం ఎవరైతే వీడియోలు చేస్తూ చూస్తూ ఉంటామో వాళ్ళు ఏదో మంచి చేస్తారని చెప్పి వాళ్ళకి ఫ్యాన్స్గా చూస్తూ ఉంటాం. తీరా ఎవరు వీడియోలు అయితే చూస్తున్నామో వాళ్ళే ఈ బెట్టింగ్లో దింపుతున్నారు. మీరు గేమ్స్ ఆడండి, ఇది నొక్కండి, అది నొక్కండి అని చెప్పి. వీళ్ళకి ఏం తెలుసు, ఏం తెలియదు కదా, చిన్న చిన్న పిల్లలు ఆ ఊబిలోకి దిగుతున్నారు. వన్స్ దిగాక డబ్బులంతా పోవడమే కానీ రావడం ఏటి ఉండట్లేదు.
ఒకవేళ ఒక పదివేలు, ఒక ఐదు వేలు, ఒక లక్ష రూపాయలు వచ్చాయి అనుకుంటే ఈ డబ్బులు మళ్ళీ పెట్టేస్తారు.
అవును
అట్నే ఉంటుంది అది, ఇది దాన్ని దానిలో ఉన్న మజానే అది.
అవును, ఆశ అనేది చావదు, ఆశ చావదు.
లక్ష రాగానే అబ్బా నేను పది లక్షలు కొట్టేస్తా అనుకుంటాడు వాడు, కారు కొంటా అనుకుంటాడు. ఈ లక్ష పెడతాడు, లక్ష పోతాయి, నాకు తెలుసుగా ఇంకొక లక్ష పట్టుకొచ్చి పెడతా అనుకుంటాడు. సో ఇట్లా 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 మళ్ళీ ఇంకా అసలు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కానీ ఆన్లైన్కు సంబంధించింది లోన్స్ కూడా ఉన్నది, ఇది కూడా డేంజరే.
అవును
ముక్కు ముఖం తెలియని వారికి వీడియో కాల్ ఇట్లా చూపించి హలో అనగానే మీరు లోన్ ఎట్లా ఇస్తారండి?
అవును
ఎంతవరకు ధర్మం అది? ఒకప్పుడు లోన్ రావాలంటే ఎంత ఇబ్బంది. ఆన్లైన్ యాప్స్లో ఊరికే లోన్ ఇచ్చేస్తున్నారు. వారు రాకుంటే వాళ్ళ ఇంటి మీదకి జనాలను పంపిస్తున్నారు, వాళ్ళ ఫోటోలను మార్ఫింగ్ చేసి ఎక్కడెక్కడో పెట్టేస్తారు.
అవును,
నీకెందుకు, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు చేయాలి? మన అవసరం ఉంటే మన దగ్గర ఉన్నటువంటి బ్యాంకుకు వాడు పోతాడు, తీసుకుంటాడు.
అవునా కదా?
అవును
ఇప్పుడు సుఖాన్ని ఫోన్ ద్వారా ఎంతో సుఖము వస్తుంది, ఆనందము వస్తుంది, ఇబ్బంది వస్తుంది. ఇబ్బందికరమైన సంఘటనలు వస్తే ఇప్పుడు చచ్చిపోవుడే, ఇంకెక్కడిదిగా. ఇప్పుడు యాభై వేలు నువ్వు ఆన్లైన్లో లోన్ తీసుకున్నావు అండి, లోన్ తీసుకున్నావు, సో నువ్వు సమయానికి కట్టలేదు, నీ ఇమేజెస్ మొత్తం వెళ్ళిపోతాయి.
అవును
నీ ఇమేజెస్ను మార్ఫింగ్ చేసి మీ కుటుంబ సభ్యులకు పంపిస్తే నీ ముఖం ఏం కావాలి? సో వాడు భరించలేక ఇట్లా సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, పరువు పోయి.
మరి బెట్టింగ్ యాప్స్ ఓకే, ఇది కూడా దీన్ని కూడా వాస్తవానికి లోన్స్ కూడా ఆపేసేయాలి, విన్నారా?
అవును
కనుక ఏదైతే ఉన్నదో బెట్టింగ్ యాప్స్ అనేటువంటిది దీని ఉచ్చులో దిగినటువంటి వారు కానీ, దీనివల్ల మోసపోయినటువంటి వారికి కానీ, అంటే మోసపోయారు అంటే పాపం వారికి తెలియక, పరాయి వాళ్ళ సొమ్మును మనము ఎలాంటి అంటే వారు ఇబ్బంది అయినా పర్వాలేదు నేను తీసుకుంటాను అనుకునేటువంటి వారికి మీరు అన్నట్టుగా
తెలవక గరుడ పురాణంలో
తాళ్లతో కొట్టి తాళ్లతో బంధించి కొడతారు. గరుడ పురాణంలో విపరీతమైనటువంటి తాడులతో కట్టేసి మనల్ని కొడతారు. స్పృహ కోల్పోయిన తర్వాత మళ్ళీ స్పృహ వచ్చిన తర్వాత మళ్ళీ కొడతారు, విన్నరా? రెండవది, ఇక మలమూత్రాలు ఉండేటువంటి బావిలో మనల్ని పారేస్తారు. అర్థం చేసుకో, ఇక మలమూత్రాలు ఉండేటువంటి బావిలో మనల్ని పారేస్తారు. ఇంతటి ఘోరం. ఇలాంటి శిక్షలు అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఎవరైతే ప్రలోభాలు పెడుతున్నారో వాళ్ళ స్వార్థం కోసం.
అవును, ఖచ్చితంగా కదా, విన్నారా? ఇంకనూ ఒకానొక మనకు ఇదేమిటి అడవిలో క్రూర మృగాలు కానీ పాము విష సర్పాలు ఉండేటువంటి చోట కూడా మనల్ని విడిచిపెట్టేసి పోయే పరిస్థితి ఉంటుంది. చీము, నెత్తురు, అస్థిపంజరాలు, కలేబరాలు ఉన్న చోట కూడా మనం అక్కడ మన సమయాన్ని గడిపేటువంటి విధంగా ఉంటుందంటే అర్థం చేసుకోండి. ఇలాంటి సిచ్యువేషను అందరు అనుకుంటున్నారు నాది జీవితం చలో, మరణం అనేటువంటిది మర్చిపోయి బతుకుతున్నారు. మరణించిన తర్వాత ఏంది జరుగుతారు? గత జన్మలో మనం చేసుకున్నటువంటి మంచి చెడు ఆధారంగానే ఈ జన్మ మనకు లభించింది. సో ఇక్కడ ఎన్నో జన్మలు తపస్సు చేస్తే కానీ మానవ జన్మ అనేటువంటి దొరకదు. ఇలాంటి మానవ జన్మలో నలుగురికి సహాయపడాలి, పేదవారికి సహాయపడాలి, లేని వారికి సహాయపడాలి, వారిని కూడా మనం ఎంతో ప్రేమగా చూసుకోవాలి, వారిని కూడా. కనుక అది జీవితం. కానీ ఈ హ్యాపీగా కూర్చొని అది ఇదంటే మాత్రం చాలా కష్టం.
సబ్జెక్ట్ ఉండాలి. సబ్జెక్ట్ ఉండి నువ్వు నిజంగానే బెట్టింగ్ యాప్స్ పెట్టినావు, ధర్మంగా అది నిజంగానే ఒక సబ్జెక్టు ప్రకారంగా ఉంది అనుకుంటే సంతోషం.
అయితే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో గురువుగారు ఎవరైతే ఇలా ప్రలోభాలు పెడుతున్నారో, ఎవరైతే ఇలా మోసం చేస్తున్నారో వాళ్ళందరికీ బ్యాడ్ టైం అని చెప్పుకోవచ్చు సో ఓవరాల్గా ఈ బెట్టింగ్ యాప్స్ భూతాన్ని పోగొట్టడానికి మీ వంతుగా మీకు మీ అభిప్రాయం అయితే తెలియజేశారు.
ఖచ్చితంగా.
ఇలా ఎవరైతే చేస్తున్నారో మీరు చెప్పినట్లుగా వాళ్ళందరికీ కూడా ఇలాంటి శిక్షలే పడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
మహా.